మా ఈ వీడియో నేను దొండ చెట్టు ఏర్ల కానించి తీగల కానించి చూపించిన. ఎట్లా ఈ వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలుస్తుంది. తీగలు కూడా వారిపోయినాయి కూడా మీకు చూపించిన. మీరు కూడా ఇట్లా పందిరి వేసుకొని దొండ చెట్టు పెట్టుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. ఈరోజు దొండ చెట్టు నేను కింద దొండ చెట్టు పెట్టిన. మా ఇంటి పైన తోట, కిందనేమో దొండ చెట్టు. నేను పందిరి కూడా మంచిగా వేసిన దొండ చెట్టుకు. ఇది మూడో తేప నేను తెంపబట్టి. అయితే మంచిగా నేను పందిరి మంచిగా పందిరి వేసిన. పందిరి వేస్తే దాని తీగలు ఎంతవరకు వారంత ఎంత ఎట్లా వారుతాయో ఆ లెక్కలనే నేను పందిరి వేసిన. ఇక భారీగా పందిరి అయితే భారీగా తిరిగిపోతూనే ఉంది తీగలు అయితే. ఇంకో తీగలు చూడు ఎంత మంచిగా తీగలు, ఇంకో ఇవన్నీ తీగలే వారిపోతున్నాయి. పందిరి అయితే మంచిగా పందిరి వేసిన తీగలు వారిపోతున్నాయి. ఒకటి ఒకటి రెండు ఏమైనా కిందికి పోయినాయి అనుకో మనం పైకి పెట్టుకోవాలి. దానికి పిల్లలు పెట్టి కొమ్మలు పోసి కాయలు కాస్తాయి. మనం ఎంత భద్రంగా చేసుకున్నాం అనుకో అంత మంచిగా కాయలు కాస్తాయి. ఇది మూడో తేప నేను తెంపబట్టి. మా ఈడేలాలు వస్తూనే ఉన్నాయి చూడు దొండ చెట్టు దొండకాయలు. అయ్యో నా గుల్ల పుట్టి నువ్వు ఒక్క 10 గల కాయలు వేస్తేనే పావు కిలో అవుతున్నాయి. అంతంతలా పెంట పోసి నీళ్ళు పోస్తున్నా, 3 రోజులకు ఒకనాడు నీళ్ళు పోస్తున్నా. మంచిగా భారీ భారీ కాయలు, మందులేని కూరగాయలు ఆకులలో కనబడతలేవు. మందులేని కూరగాయలు ఎంత మంచిగా. మొన్న ఈ గుల్లతో జోకితే కిలో వెళ్ళినాయి. ఈ కిలో కోసి వండినా, ఒక్కటే టమాటా వేసిన మంచిగా పై చేసిన. ఎంత టేస్ట్ ఉంది అమ్మో, ఇంత తింటాం అనుకున్నా, అయిపోయింది. ఎందుకంటే మంచి పై చేయాలి. ఈ కూర ఎన్ని కూరగాయలు ఉంటాయో ఎన్ని దొండకాయలు ఉంటాయో అర్ధ కిలో వండాలి కానీ ఎంత మంచిగా ఉంటుంది. ఇంకా ఈ ఆకులలో కొన్ని అన్నీ పడతలేవు. చూస్తావు ఇంగో ఇక్కడ ఆకులల్లో ఉన్నాయి. ఇగో ఆకులల్లో ఎట్లా ఉన్నాయి ఇంకా చూడండి. ఇంగో ఎంత భారీగా అయినాయి చూడండి. ఇంగో ఇక్కడ ఉన్నాయి, ఇంగో ఇక్కడ ఉన్నాయి. ఇంగో ఇవి ఇంకా 3 రోజులకే వస్తాయి. ఇటువంటివి ఏమో ఆ అవసరాలు తెంపుకునేది మన ఇంటి మందం తెంపుకోవాలి. ఇంకా 3 రోజులు అయితే ఈ పెద్ద అవుతాయి, ఇవి ఉండనిద్దాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా ఎంత మంచిగా ఉన్నాయి, భారీ భారీగా. ఏం పడాయి, ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది. ఇంకా ఈ తీగలకు పారిన కొద్దిగా ఎంత దూరం పారిపోతే అంత దూరం వల్లగా నేను పందిరేసిన. ఇంకా కూడా పైన ఇక్కడ రేకులు ఉన్నాయి. ఆ రేకుల మీదికి ఒక కట్టె పెట్టి ఆ తీగలు పారిపోతే చేద్దామన్న ఆలోచన మీద ఉన్నా. అగో అట్లా. ఇంకా చూడు ఎట్లా ఉన్నాయి, ఎంత మంచిగా సాస్తున్నాయి దొండ చెట్టుని. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి దొండకాయలు. తీగ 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 ముడుచుకపోతే కాయ తొందరగా ఊరది. తీగ భారీగా ఉండాలి, దాన్ని మళ్ళీ వేయొద్దు. మళ్ళీ వేస్తే కాయ దొడ్డు కాదు. ఇంకా ఎట్లా ఉన్నాయి. ఒక కాయ చూసి ఎన్ని వెళ్ళాక కూడా ఇంకా ఆకలాలు ఉన్నాయి, ఇంకెత్తుకుదాని చూద్దాం. ఇక ఇట్లా ఇంకో ఇక్కడ రేకుల మీద పోయినాయి. ఇంకో ఇక్కడ కనబడదా నా చెయ్యి? ఇక్కడ ఈ ఎంకిరెట్ కడంగా ఇంకా ఇక్కడ రేకుల మీదకి పోతున్నాయి. ఇక్కడ బాత్రూమ్ ఉన్నాడమా, ఇక్కడ రేకులను, ఇక్కడ కూడా రేకులు ఉన్నాయి. ఈ రెండింటి మధ్యలో ఈ దొండ చెట్టు ఇక్కడ బారిపోతున్నాయి రేకుల మీదకి, అక్కడ బారిపోతున్నాయి. పోనీ అని అవి తీగ మళ్ళేస్తే కాయ ఊరదని తీగ మళ్ళేస్తలేను. పోనీ ఆ పిందెలు పడ్డకాడికి కాయలు పడ్డకాడికి తెంపుకుంటా అని ఇంకా నేను తీగ మళ్ళేస్తలేను, ఈ రేకుల మీద పోనీ అని అనుకున్నా. ఇంకో ఇక్కడ మండలు కూడా పెట్టినా, ఇంకా కూడా ఈ ఆకలాలు ఉన్నాయి. ఇగో ఇంకా కూడా ఇగో ఇక్కడ కాయలు ఉండే ఉన్నాయి చూడు. ఇంగో ఇసుంటున్న కాయ తెంపుకోవద్దు, ఇది పింద. ఈ పింద 3-4 రోజులకే పెద్ద అవుతాయి. ఇటువంటి కాయలు వదిలిపెట్టుకోవాలి. మన ఇంటి వెనకాల మొత్తం కోసేసి ఈడన ఓ సగం బస్స పెంట తెచ్చి మంచిగా ఇండ్ల పోసి ఇంత మట్టి కలిపిన ఇండ్లనే మొదలు కాడిదే మెత్తగా దొవ్వి అదే మట్టిలో కలిపి ఈ పాత తీస్తే ఇక మంచి ఇగురు పెట్టింది. వాన పడంగానే 6వ నెలల 15 తారీఖు వాన పడ్డది. ఇంక అప్పటి నుంచి ఇగురు పెట్టింది. ఈరోజు ఇవి వెళ్ళినాయి కిలోన్నర, దాదాపు కిలోన్నర అవుతాయి. కాకర చెట్టు, ఈ పెద్ద కాకర చాలా రోజులు కాస్తాయి. కాకర చెట్టు కూడా పెట్టినా. ఇంగో ఈ పూత, ఇంగో ఈ ఇట్లా ఇంగో కాయలు, ఇంగో ఇగో పిందెలు పడ్డాయి. ఒక మొన్న ఒక 3 వెళ్ళాయి. ఇట్లా ఇంగో ఇట్లా కాయలు పడ్డాయి చూడండి. ఇంకా కాయలు, ఇంగో అంత కాయ పడ్డది. ఇంగో ఈ పంగ ఇటు పోతుంటే మళ్ళీ వేస్తే కాయలు పడాయి అని ఇంగో ఇట్లా ఇట్లా వారిపోతుంది. ఇంగో ఈడ పింద పడ్డది. ఇంగో ఈ మండ పెట్టినా ఇంకా ఈ సందలంగా వెళ్ళి అట వారిపోతుంటుంది. ఎవరైనా ఇంత జాగున్నా కానీ ఈ చెటపాదలు, ఆనగ చెట్లు, చిక్కుడు చెట్టు, దొండ చెట్టు పెట్టుకున్నా మనకు పూట మందం సరిపోతాయి. మందులేని కూరగాయలే మంచిగా ఉంటాయి. ఎవరైనా పెట్టుకోరి, జాగా ఉంది కాపో ఓడి చేస్తాడు అనుకోకూరి మీరు.